గ్యాస్ ధరలు తగ్గిపోతూ ఉంటే, పెట్రోల్ ధరలు తగ్గుతూ ఉంటే భారతదేశంలో ఈ పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగిపోయి మనం మనమంతా కూడా ధర్నా చేశాం, కానీ ఒక్క నయా పైసా కూడా తగ్గలేదు. యాభై రూపాయలు మరి గ్యాస్ పెరిగింది. ఒకనాడు తక్కువ రేటు ఉన్నటువంటి పెట్రోలు ఇవాళ వంద రూపాయలు అయిపోయింది. పది సంవత్సరాల నాడు అది యాభై రూపాయలు అరవై రూపాయలు ఉండే, కానీ ఇవాళ వంద రూపాయలు అయింది. మనం అనుకుంటా ఉన్నాం ప్రతిరోజు ఏదో సందర్భంగా పెట్రోల్ వాడుతూ ఉంటాం. ఇవంతా కూడా మన మన జీవితానికి సంబంధించినటువంటి అంశం. అందువల్ల మనకు తెలియకుండానే ఈ ప్రభుత్వాలు మనల్ని నట్టే నట్టి విరిచే విధంగా పరిపాలన సాగిస్తూ ఉంది. దీంతోనే మన ఆర్థిక వ్యవస్థ మన సంక్షోభంకి వెళ్ళి బయటికి పోతలేము. అందువల్ల రాబోయే రోజుల్లో మరి పూర్తిగా భారతదేశంలో ఈ తిరోగమన, ఈ కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ప్రభుత్వాన్ని, ఇది కార్మిక వర్గ వ్యతిరేక పార్టీగా దీన్ని ఆలోచన చేసి పెద్ద ఎత్తున మరి భవన నిర్మాణ కార్మికులు కానీ ఈ భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఐక్యంగా మనం ప్రతిఘటిస్తేనే పాలక వర్గాలకు బుద్ధి వస్తుంది. ఎందుకంటే ఎన్నికల సందర్భాల్లో అనేక వాగ్దానాలు చేస్తా ఉంది. అది కార్మిక వర్గానికి కావచ్చు, రైతాంగానికి కావచ్చు, అన్ని రకాలుగా మరి ఎన్నికల భ్రమలు కల్పించి అధికారంలో వచ్చిన మరుక్షణమే ఇలా సామాన్య ప్రజలకు నడ్డి విరిచే విధంగా పరిపాలన సాగిస్తూ ఇవాళ పూర్తిగా దేశాన్ని సంక్షోభం వైపు నెడతా ఉంది. అందువల్ల దీన్ని ఆలోచన చేసుకొని ఈ మహాసభ సందర్భంగా మన దేశ రాజకీయాలను ఆలోచన చేసుకొని ఈ రాష్ట్రంలో కూడా మరి నిజం నిజంగా మనం నీళ్లు, నిధులు, నియామకాలు ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఒక పెద్ద ఎత్తున తెలంగాణలో మార్పు వస్తుంది అనుకున్నాం. నిజంగా తెలంగాణ ఈ పది సంవత్సరాల కాలంలో కార్మిక వర్గం మీద పెద్ద ఎత్తున దాడి జరిగింది. దాడే కాదు, మన యూనియన్ రద్దు చేసి యూనియన్ రద్దు చేసి మరి ముఖ్యంగా ఆర్టీసీ కానీ, సింగరేణి కానీ, లేకపోతే అనేక రకాలుగా కార్మికులు అర్ధాకలితోనే వాళ్ళు పండుగలు కూడా జరుపుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి గత ప్రభుత్వం మరి ఏమాత్రం కూడా కార్మిక వర్గం మీద ఆలోచన చేయలేదు. అందువల్ల రాబోయే ఈ ప్రభుత్వాలకు మరి పోయిన గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక ప్రజా తీర్పు మరి ప్రజలు పెద్ద ఎత్తున మనం ఒక తీర్పు ఇచ్చి ఇవాళ నూతన ప్రభుత్వం వచ్చింది. ఈ నూతన ప్రభుత్వం కూడా కార్మిక వర్గానికి ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయవలసిన బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నది. ఎందుకంటే అది సంక్షేమ బోర్డు కావచ్చు, లేకపోతే మీ పేరుతోనే వచ్చినటువంటి మరి సెస్ పేరుతో వచ్చినటువంటి డబ్బులు కావచ్చు, మీకు ఖర్చు పెట్టకుండా అది దారి మళ్లించేటటువంటి దారి మళ్లించకుండా మీ ఖర్చు పెట్టవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అందువల్ల ఈ ప్రభుత్వాలు కూడా మరి రాబోయే రోజుల్లో మరి ఈ కార్మిక వర్గానికి అనుకూలంగా ఆలోచన చేయాలి. మనం ఎన్నికల మనం చూస్తూ ఉంటాం, ఎన్నికల సందర్భంగా అది బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, చాలా బ్రహ్మాండంగా మనకు వాగ్దానాలు వస్తాయి. కార్మిక వర్గం అంతా కూడా, రైతాంగంగా అందరూ కూడా భ్రమల్లో ముంచెళ్తారు. కానీ ఎన్నికలైన మరుక్షణం ఈ ప్ర ఈ ప్రభుత్వాల ఎజెండా మొత్తం కూడా ప్రజల వ్యతిరేకమైనటువంటి ఎజెండా. అందువల్ల మరి మనం ఆలోచన చేయాలి. కేవలం ఇవాళ కార్మిక వర్గానికి కమ్యూనిస్టు పార్టీ ఒక సుదీర్ఘకాలం ప్రజా మరి ఎన్నికైనటువంటి ప్రతినిధులు కానీ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం మరి పూర్తిగా ఈ కార్మిక ఉద్యమాలకు మరి బాసటగా నిలబడి ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తూ ఉన్నాం. నిజమైనటువంటి కార్మిక ఉద్యమానికి బాసటగా నిలబడే వాళ్ళు కమ్యూనిస్టు మాత్రమే తప్ప ఇవాళ ఎట్టి పరిస్థితుల ఈ పార్టీలు కావు. అందువల్ల రాబోయే రోజుల్లో మరి కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం, కార్మిక వర్గం బలపడితే కమ్యూనిస్ట్ పార్టీలు బలపడతాయి. అందువల్ల రాబోయే రోజుల్లో బలమైన కార్మిక ఉద్యమాలు నిర్మించాలి. ఇలా కేంద్ర ప్రభుత్వం కానీ మరి నిత్యావసర వస్తువుల ధరల విషయంలో కానీ, నిరుద్యోగం కానీ, ప్రజల మౌలిక సమస్యల మీద పోరాటాలు సాగించినప్పుడు కార్మిక వర్గం కూడా కొద్ది అగ్రగామి పాత్ర పోషించాలని ఈ సందర్భంగా మీ అందరికీ మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.